సొంత నిధులతో తుఫాన్ పునరావాస కేంద్రంలో భోజనాలు ఏర్పాటు. బాధితులకు సరైన వసతులు కల్పించలేదని సర్పంచ్ ఆవేదన. తన స్నేహితుల సహకారంతో వసతులు ఏర్పాటు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలోని జొన్నాడ గ్రామంలో తుఫాన్ నేపథ్యంలో అధికారులు ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి మధ్యాహ్న భోజనం పథకం వారు పునరావాస కేంద్రానికి రావడానికి నిరాకరించడంతో ఆ గ్రామ సర్పంచ్ కట్టా శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో గ్రామంలో నిరుపేదలు కొంతమంది సోమవారం పునరావాస కేంద్రానికి చేరుకున్నారన్నారు. వచ్చిన బాధితులకు పంచాయతీ కార్యదర్శి, సచివాలయం సిబ్బంది, వీఆర్ఓలు, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు ఒక టీంగా ఏర్పడి వసతులు కల్పించారన్నారు. అయితే మధ్యాహ్నం భోజనం పథకం సిబ్బంది భోజనాలు ఏర్పాటు చేయడానికి సహకరించకపోవడంతో సర్పంచ్ శ్రీనివాస్ స్పందించి ఆయన స్నేహితుల వద్ద నుండి విరాళాలు సేకరించి వారి సొంత నిధులతో సుమారు ఎనభై మంది తుఫాన్ బాధితులకు భోజన సదుపాయాలు కల్పించారు. పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి అధికారులు సహకరిస్తున్నప్పటికీ మధ్యాహ్న భోజనం పథకం వారు సరైన సదుపాయాలు కల్పించకపోవడం చాలా బాధాకరమని అన్నారు. మధ్యాహ్న భోజనం పథకం ద్వారా వసతులు కల్పిస్తారని అధికారులు తెలియజేసినప్పటికీ స్థానిక సిబ్బంది తమకు సంబంధం లేదని తెలియజేశారన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ప్రస్తుతం పునరావాస కేంద్రంలో ఉన్న బాధితులకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆయన కోరారు.
మేము మేము రావని చెప్పేసారు, నిర్లక్ష్యంగా సమాధానం చెప్పినారట. ఈ సమాధానానికి అప్పటికప్పుడు తీసుకొచ్చిన దానికి మా గ్రామస్తులు, నా స్నేహితులు మా సహాయ సహకారాలతో, మా మా సెక్రటరీ గారు వీళ్ళందరూ సహాయ సహకారాలతో మా స్వయంగా రాత్ర ఓ హోటల్ నుంచి వీళ్ళకి భో భోజనం పొట్టలు తెప్పించి వీళ్ళందరికీ సరఫరా చేయడం జరిగింది. మరలా ఉదయాన్నే స్వయంగా మేమే, మా వంట వాళ్ళు కూడా ఎవరు లేకపోయేసరికి స్వయంగా మేమే వీళ్ళకి అల్పాహారం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ వాళ్ళ నుండి వాతావరణం ఏమైనా కొద్దిగా అనుకూలిస్తే ఇప్పుడు వీళ్ళని వీళ్ళ ఇళ్ళకి పంపిస్తాం. లేని యెడల కొద్ది వాతావరణం కొంచెం కొంచెం ఇబ్బందిగానే ఉంటే మధ్యాహ్నం కూడా వీళ్ళకి వసతి ఏర్పాటు చేసి వీళ్ళకి భోజన ఏర్పాటు కూడా చేద్దామని చెప్పేసి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. వాళ్ళు మిడ్ డే మీల్ వారు చెప్పిన నిర్లక్ష్యానికి అధికారులు ఏమి నిర్ణయం తీసుకుంటారో, వాళ్ళకి ఏ పనిష్మెంట్ ఇస్తారో వేచి చూద్దాం. అందరికీ నమస్కారం. నేను నా పేరు కట్టా శ్రీనివాసరావు, నేను జొన్నాడ గ్రామ సర్పంచ్.